చెల్లెమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు నుంచి వచ్చినాము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
మనోజ్ఞ అని.
ఓకే, ఇక్కడ స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఫెసిలిటీస్?
ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ అన్నప్రసాదం కానీ జలప్రసాదం కానీ ఎవరైనా తిరుమలకు వస్తే ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయకుండా వాపస్ వాళ్ళ ఊరికి వెళ్ళిపోవచ్చు.
ఓకే
సో ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి.
ఓకే, మహిళలకు సంబంధించిన వాష్రూమ్స్ కానీ అక్కడ నీట్నెస్ కానీ అంతా బాగుందా?
అంతా చాలా క్లీన్గా పెట్టినారు. రూమ్స్లో కానీ పబ్లిక్ వాష్రూమ్స్ కానీ, ఎస్పెషల్లీ దర్శనం కూడా చేసేటప్పుడు ఎవ్రీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్కి వాష్రూమ్స్ పెట్టినారు. సో చాలా ఈజీ అయ్యింది.
ఓకే, అంటే రేపటి నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. వేలాది మంది, లక్షలాది మంది భక్తులు అయితే తిరుమలకి వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు బాగున్నాయి. ఫుల్ డెకరేషన్ అదంతా నడుస్తోంది. కానీ ఈరోజు యూజువల్లీ కంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంది ఈరోజు. రేపటి నుంచి చాలా ఎక్కువ మంది ఉంటారు. దర్శనం కూడా చాలా టైం పట్టేటట్టుంది. ఇంకా రేపటి నుంచి ఏర్పాట్లు ttd తరఫు నుంచి వాళ్ళకి ఎంత అవుతుందో చేస్తున్నారు. ఇంకా స్వామి ఇంకా వాళ్ళ భక్తి అంతే.
Thank you.
Thank you.
పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరు జిల్లా వల్లూరు నుంచి అండి.
ఏం పేరు మీ పేరు?
పరమేశ్వరరావు అండి, ధూళిపాళ్ళ పరమేశ్వరరావు.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు బ్రహ్మోత్సవాలు ఏ క్లాస్కు ఉండండి, నెంబర్ వన్గా చేశారు సింగాల్ గారు.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
మూడు గంటల్లో దర్శనం అయిపోయింది, బ్రహ్మాండంగా ఉంది దర్శనం కూడా, చాలా హ్యాపీగా జరిగింది.
ఓకే, లడ్డు రుచి ఎలా ఉంది?
లడ్లు మునుపటి కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఉందండి రుచి.
ఓకే
ఆ భోజనం కానీ, భోజన వసతి కానీ, భోజనం తయారు చేసే విధానం కానీ చాలా చాలా రుచిగా ఉంది.
ఓకే, రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు. ఆ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు నెంబర్ వన్గా చేశారండి. ఇప్పటికీ ఇంకా చేయాల్సి ఉంది. ఇవాళ సాయంత్రం లోపు మొత్తం చేస్తా ఉన్నారు, మేము కనుక్కున్నాం.
ఓకే
ఇవాళ సాయంత్రానికి మొత్తం కంప్లీట్గా చేసేస్తా ఉన్నారు.
ఓకే
ఏర్పాట్లకు సంబంధించి బ్రహ్మాండంగా ఉంది, మునుపటి కంటే ఇంకా మెరుగ్గా చేశారు ఏర్పాట్లు మట్టి బాగా ఉన్నాయి.
ఓకే, అంటే భక్తులు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో స్వామివారికి మొక్కుబడిగా కానుకలు ముడుపులు సమర్పిస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు మాత్రం స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి కానుకలను లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది తెలియగానే ఏమనిపించింది మీకు?
మాకు చాలా బాధాకరం అనిపించిందండి. దాని మీద మేము parakamani సేవ చేసాము. parakamani సేవ చేస్తే మొత్తం ఆల్ క్లియరెన్స్ చేసి చెక్ చేసి పంపించారు. అలాంటి అధికారులు మళ్ళీ ఇలా జరుగుతుంటే వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళు లాలూచి పడి ఈ ఏర్పాట్లు చేశారు కాబట్టి అలా జరిగిపోయింది. ఒక సామాన్య భక్తుడు పరకామణికి తీసుకుంటే ఎంత కరెక్ట్గా చెక్ చేస్తున్నారో అలా ఎందుకు చేయలేదు? గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. దీని మీద పూర్తిగా చర్య తీసుకోమని మేము ttd గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
ఓకే, అంటే మొత్తంగా అసలు ఒక భక్తుడిగా మీరు స్వామివారికి నేను మొక్కుబడి చెల్లించుకున్నాను అనేటువంటి భావనలో మీరుంటారు. కానీ మీరు సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కలేదని తెలిసిన తర్వాత, స్వామివారి సంపద అపహరణకు గురైంది అని తెలిసిన తర్వాత ఏమనిపించిందండి?
మాకు చాలా బాధేసిందండి. మేము మేము మొక్కుబడిగా చేసిన ఈ స్వామికి చెల్లిని అని మేము అనుకుంటున్నాం. ఈ వార్త తెలిసిన తర్వాత ఇది ఒక్కటే తెలిసింది కాబట్టి ఇది ఒకటే అనుకున్నాం. ఇట్లా తెలియకుండా ఇంకా ఎన్ని జరిగిపోయినాయను మనం వేసింది స్వామికి చెందలేదు అనే భావంతో మేము చాలా చాలా బాధపడుతున్నాం.
ఓకే, Thank you అండి.
అదే.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు.
నెల్లూరు. ఏం పేరు మీ పేరు?
సుగుణమ్మ.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది.
ఓకే, ఓ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఉంజిళ్ళ సేవ కూడా దొరికింది. ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి.
ఓకే, అంటే రేపటి నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. మహిళలకు సంబంధించి వస్తువులు కానీ ఏర్పాట్లు కానీ సౌకర్యాలు కానీ అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే
ఇప్పటి నుంచే కనిపిస్తున్నాయి కదా, రేపుటిది ఇప్పుడే కనిపిస్తుంది, రేపుటిది ఇప్పుడే కనిపిస్తుంది.
ఓకే, ఒక భక్తురాలుగా మీరు చెప్పండి, మీరు స్వామివారిని ఏదైనా కోరికలు కోరుకొని ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి మీరు మొక్కుబడిగా ముడుపులు చెల్లించడం లేదా కానుకలు సమర్పించడం జరుగుతుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంది.
అయితే మీరు స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా గత ప్రభుత్వంలోని కొంతమంది అధికారులు వాటిని లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు, స్వామివారి సొమ్మును అపహరించాలనుకున్నారు. ఇది కరెక్ట్ అంటారా?
చాలా వరకు దారుణం కదా, చాలా దారుణం కదా అది. ఆ పని చేయకూడదు కదా. వెంకటేశ్వర స్వామి ఒప్పుకోడు, ఆయన నిజరూప దర్శనం ఆయన మనకి.
వడ్డీ కాసిన వాడు వడ్డీతోటే గుంజుతాడు, వడ్డీ కాసిన వాడు వడ్డీతోటే గుంజుతాడు, అసలే కాదు వడ్డీతోటే గుంజుతాడు.
ఓకే,
ఆయనకు అనుకున్నది రూపాయి చెల్లించుకున్నా సరే ఇంకా నాలుగు రూపాయలు రెట్టింపుగా చెల్లించుకునే రకం మా హరే శ్రీనివాసు. అది
అదే అంటే ఒక భక్తురాలుగా మీరు ముడుపులు చెల్లించేసుకున్నారు లేదా మీరు కానుకలు సమర్పించారని మీరు అనుకుంటారు, కానీ మీ మొక్కుబడిగా మీరు సమర్పించేటువంటి కానుకలు స్వామివారికి వెళ్ళలేదని తెలిసినప్పుడు ఏమనిపించింది మీకు?
మనసు బాధ కలగకుండా
మా ఈ గుండె బండ పారిపోద్ది అప్పుడు, మా సాంకి దక్కలేదని గుండె బండ పారిపోద్ది అప్పుడు.
మీరు చెప్పండి, మీరు భక్తురాలిగా స్వామివారికి సమర్పించేటువంటి కానుకలు స్వామివారికి దక్కలేదు అని తెలిసినప్పుడు మీకు ఏమనిపించింది?
మేము ఆ స్వామికే చెప్తున్నాము, మా వల్ల ఎలాంటి తప్పు లేదు, తప్పు అధికారులది, వాళ్ళని శిక్షించు, మమ్మల్ని మాత్రం దయతో మంచి మనసుతో మమ్మల్ని క్షేమంగా కాపాడు స్వామి అనుకోరు.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
Hi hi sir, Suryapet.
Okay, ఏం పేరు మీ పేరు?
Harshita.
స్వామివారిని దర్శనం చేసుకున్నారు?
అంటే లాస్ట్ టైం చేసుకున్నాం, ఇంకా రాలేదు. మేము నిన్ననే వచ్చినాం సేవకి.
ఓకే, సేవ చేశారా మరి?
ఆ, ఇంకా టెన్ డేస్, ఈరోజే ఫస్ట్ డే మాది.
ఓకే, బ్రహ్మోత్సవాల కోసం వచ్చారా?
ఆ, బ్రహ్మోత్సవాల సేవ.
బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ఆ, బాగున్నాయి. అన్నీ అలాట్ చేస్తారు మాకు, ముందే అలాట్ చేస్తారు వాళ్ళన్నీ.
ఓకే
మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మెసేజ్ కూడా వస్తుంది మాకు, మెయిల్ కూడా వస్తుంది.
ఓకే
అన్నీ అలాట్ చేస్తారు మాకు, అన్నీ బాగున్నాయి ఇక్కడ.
ఓకే, అంటే మహిళలకు సంబంధించి వాష్రూమ్స్ నీట్గా ఉండడం కానివ్వండి, వస్తువులు కానివ్వండి, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
ఆ, అన్ని అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
ఓకే, ఒక భక్తురాలుగా మీరు చెప్పండి, మీరు భక్తి శ్రద్ధలతో శ్రీవారికి సమర్పించేటువంటి కానుకలు అంటే మొక్కుబడిగా కానుకలు కానీ ముడుపులు కానీ స్వామివారికి చెందకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు వాటిని లూటీ చేసే ప్రయత్నం చేశారు. అది తెలియగానే ఏమనిపించింది మీకు?
అంటే ఇట్లా మా ఫ్రెండ్స్ లాస్ట్ టైం వచ్చినారు, వాళ్ళకి ఇట్లానే అంటే అదేంటి వాళ్ళకు కూడా ఇట్లా మనీ తీసుకొని మేము దర్శనం ఇప్పిస్తాము అది ఇది అని చెప్పి అయ్యగారి చేత బ్లెస్సింగ్స్ ఇప్పిస్తామని చెప్పి ఫైవ్ థౌజండ్ తీసుకున్నారంట వాళ్ళ దగ్గర.
ఓకే
పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ లాగా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నారంట. ఇట్లా ttd వాళ్ళు వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు తీసుకున్నారంట.
ఓకే
వాళ్ళు ఉండి మాకు ఫోన్ చేసి మీరు సేవ చేస్తారు కదా ఇట్లా ఉంటుందా అని చెప్పి అడిగితే అట్లేం ఉండదు అని అంటే వాళ్ళుండి ఇట్లా తీసుకున్నారు, ఇంకా మాకేం మంచిగా అనిపించలేదు అని చెప్పినారు మాకు కాల్ చేసి.
ఓకే అంటే ఒక భక్తురాలిగా మీరు స్వామివారిని ఏదైనా కోరుకొని అది నెరవేరిన తర్వాత మీరు ముడుపులు కట్టడమో లేకపోతే ఇక్కడికి వచ్చి మొక్కుబడిగా స్వామివారికి కానుకలు సమర్పించడమో చేస్తూ ఉంటారు.
అట్లా
మీరు ఇచ్చినటువంటి కానుకలు స్వామివారికి అందలేదు అని మీకు తెలియగానే మీకు ఏమనిపిస్తుంది అసలు?
బాధ అనిపిస్తుంది, మొక్కు తీర్చుకొని మనం చెల్లించేవి అవే కదా, మరి అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా వాళ్ళకి, అధికారులకైనా సరే ttd వాళ్ళకైనా సరే. అట్లా చేసినప్పుడు బాధ అనిపిస్తుంది కదా.
ఓకే, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా వద్దా?
చర్యలు అని అంటే ఎవరైనా మరీ అట్లనే చేస్తే మాత్రం వాళ్ళని తీసేయాలి అని మా opinion.
Okay, thank you.
Thank you.
పెద్ద ఆయన ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ఓకే, దర్శనం బాగా జరిగింది, బాగున్నాయండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా శ్రీమారి
ఓకే, అంటే రేపటి నుంచి స్వామివారికి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలన్నీ బాగున్నాయా?
బాగున్నాయండి.
ఓకే, భక్తులు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో మొక్కుబడిగా స్వామివారికి కానుకలు ముడుపులు సమర్పిస్తూ ఉంటారు.
బాగున్నాయి.
అయితే గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులు స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా స్వామివారి సొమ్మును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు ఇంతకుముందు జరిగినటువంటి ప్రభుత్వం దోపిడీ చేసింది నిజమే, అది మేము కూడా ఒప్పుకుంటాం. మేము ఇంతకుముందు విన్నది కాబట్టి మేము కూడా ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. ఇప్పుడు మాత్రం హుండీలు వేసినాం మేము, ఏ కానుకలైనా అక్కడనే దేవునికి సమర్పించినాం. ఇది బాగుంది. ఈ ఈ ప్రభుత్వం లోపల ఇవి జరిగే విషయాలన్నీ బాగున్నాయి.
ఓకే ఓకే అంటే అసలు మీరు భక్తులుగా స్వామివారికి సమర్పించినటువంటి ముడుపులు కానివ్వండి, కానుకలు కానివ్వండి, అసలు స్వామివారికి అందలేదు అని తెలిసిన వెంటనే మీకు ఏమనిపించింది?
అందలేదంటే ఒక రకంగా మనకున్నటువంటి ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, దేవునికి ఇచ్చిన సొమ్ము దేవునికి పోయి మళ్ళీ ప్రజలకు చెందాలనే ఉద్దేశంతో ముడుపులు ఎవరైనా చెల్లిస్తారు. అది చెల్లించకుండా ఎవరో మధ్యాహ్నం ఉండి దోపిడీ చేసుకొని వాళ్ళు సొంతానికి లాభం వాడుకుంటే దేవుని మీద భక్తి ఉండినట్టు ఉండదు కదా. అది మేము అనేది.